హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ క్వశ్చన్ చూస్తే పొడవు అరవై మీటర్లు, వెడల్పు నలభై మీటర్లు గల ఒక దీర్ఘచతురస్రాకార పార్కు మధ్యలో మూడు మీటర్ల వెడల్పు గల బాట పొడవుకు సమాంతరంగాను వెడల్పుకు సమాంతరంగాను ఖండించుకునేలా వేశారు. అయితే బాట వైశాల్యము ఎంత అని అంటున్నాడు. ఆప్షన్స్ ఇలా ఇచ్చాడు. ఇది ప్రీవియస్ టెట్ పేపర్ క్వశ్చన్ గా మనం చెప్పుకోవచ్చు. మనకేమంటున్నాడు, దీర్ఘచతురస్రాకారంలో పార్కు ఉంది అని అంటున్నాడు. ఈ విధంగా ఉన్నది అని అంటున్నాడు. అందులో పొడవుకు సమాంతరంగాను అలాగే వెడల్పుకు సమాంతరంగాను బాట వేశారని అంటున్నాడు. ఈ దీర్ఘచతురస్రాకారం తాలూకు కొలతలు ఏంటి? ఒకటి సిక్స్టీ, ఇది ఫార్టీ. ఇప్పుడు ఈ మిడిల్లో ఉండేది ఎంత బాట వైశాల్యం? మూడు మీటర్లు. బాట తాలూకా వెడల్పు మూడు మీటర్లు. ఇప్పుడు ఈ ఏరియా మనకు కావాలి, ఇది మనకు కావాలి, బాట వైశాల్యమే కావాలి. కాబట్టి ఫస్ట్ నేను ఈ బాట వైశాల్యం చూస్తే దీని తాలూకా పొడవు నాకు తెలియదు, కానీ ఇది తెలుసు. కాబట్టి ఇది ఎంత ఉంటుందో ఇది కూడా అంతే ఉంటుంది. కాబట్టి ఇది సిక్స్టీ, ఇదేమో ఆల్రెడీ బాట వెడల్పు కాబట్టి త్రీ, ఇది దీర్ఘచతురస్రాకారం ఉంది కాబట్టి సిక్స్టీ ఇంటూ త్రీ ఎంత అవుతుంది? వన్ ఎయిటీ. ఇది ఒకటి. నెక్స్ట్ ఇది కూడా దీన్ని ప్లస్ చేయాలి కదా, ప్లస్ ఇప్పుడు ఇది నాకు తెలియదు కానీ ఈ పొడవు నాకు తెలుసు, ఇది నలభై అవుతుంది, ఇది నలభై కాబట్టి ఇది కూడా నలభై అవుతుంది. అంటే ఇది నలభై, ఈ వెడల్పు ఏమో మూడు కాబట్టి నలభై ఇంటూ మూడు నూట ఇరవై. ఇప్పుడు నీకు ఎంత వచ్చింది? మొత్తం చేస్తా కాబట్టి త్రీ హండ్రెడ్ వచ్చింది. కాబట్టి చాలా మంది త్రీ హండ్రెడ్ అనేది ఆన్సర్ అనుకునే అవకాశం అయితే ఉంటుంది. కానీ మనం ఇప్పుడు ఒకటి అబ్జర్వేషన్ ఇందులో చేయాలి. ఇందులో ఉండేటటువంటి డిఫికల్ట్ పాయింట్ ఏంటో మనం ఇప్పుడు చెప్తున్నాను. ఈ విధంగా నేను చేశాను, అలాగే ఈ విధంగా కూడా చేశాను. రెండు సార్లు నేను ఈ మిడిల్లో ఉండేది ఇటువైపు అటువైపు రెండు సార్లు నేను క్యాలిక్యులేషన్ అయితే చేస్తాను. కాకపోతే ఒకసారే కదా చేయాలి. కాబట్టి ఎందుకు బాట వైశాల్యం కావాలంటే దీన్ని రెండు సార్లు మనం చేయకూడదు, ఒకసారే చేయాలి. కాబట్టి మైనస్ చేయాలి, అంటే ఒకసారి తీసేయాలి. రెండు సార్లు చేస్తాను కాబట్టి ఒకసారి మైనస్ చేసేవాళ్ళు. మరి దీని తాలూకు వైశాల్యం ఒకసారి మైనస్ చేసేవాళ్ళు కాబట్టి దీని తాలూకు వెడల్పు ఇది మూడు అవుతుంది, ఇది మూడు అవుతుంది. ఎందుకు బాట వెడల్పు మూడు మీటర్లే కాబట్టి మూడు ఇంటూ మూడు ఎంత అవుతుంది? తొమ్మిది. కాబట్టి మూడు వందల నుంచి తొమ్మిది తీస్తే నాకు ఎంత అవుతుంది? రెండు వందల తొంభై ఒక మీటర్ స్క్వేర్ అయితే బాట వైశాల్యంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇది రెండు సార్లు నువ్వు చేస్తే ఒకసారి ఖచ్చితంగా తీయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అది చేయకపోతే నీకు మూడు వందలు అయిపోతుంది, అది చేస్తే నీకు రెండు వందల తొంభై ఒకటే వస్తుంది. Option two is the correct answer. Thank you.